Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టమాటా ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా ఫ్రైడ్ రైస్ను ఎంతో టేస్టీగా అండ్ స్పైసీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను లంచ్ బాక్స్ కోసమని వేడివేడిగా టమాటా రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ టమాటా రైస్ను స్పైసీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. టమాటో రైస్ను ప్రిపేర్ చేయడానికి నేను ముందుగా వైట్ రైస్ను ఉడికించుకుని పక్కకు పెట్టుకున్నాను. మీరు ఇలా వేడి అన్నంతో అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే నైటు మిగిలిపోయిన అన్నంతో అయినా ప్రిపేర్ చేసుకోండి. టమాటా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని నాలుగు టమాటాలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. టమాటాలను ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకున్న పేస్ట్ తోటి మనం ఈరోజు టమాటా రైస్ను ప్రిపేర్ చేసుకుందాం. టమాటా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. అలాగే మరొక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకుంటే టమాటా రైస్ చాలా బాగుంటుంది, అందుకోసమని నెయ్యిని వేసుకోండి. అలాగే నాలుగు లవంగాలు, ఒక ఇలాచి చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకును వేసుకొని కొన్ని గోడంబి పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోడంబి పలుకులను ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను ఈ విధంగా పొడి పొడిగా స్మాష్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ను తొందరగా ఫ్రై అవ్వడం కోసమని ఈ విధంగా కలుపుతూ అలాగే కొద్దిగా సాల్ట్ను వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే టమాటా రైస్ చాలా బాగుంటుంది, అందుకోసమని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని పసుపు అలాగే టమాటా ప్యూరీ రెండింటిని కూడా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే టమాటో ప్యూరీ మనకు ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీని మరొకసారి కలుపుకొని మనం ట టమాటా రైస్ స్పైసీగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని ఈ విధంగా టమాటా ప్యూరీలో వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకొని టమాటా రైస్కు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. గరం మసాలాను తక్కువగానే వేసుకోండి. గరం మసాలాను ఎక్కువగా వేసుకుంటే ఇంకా స్పైసీగా అవుతుంది, అందుకోసమని పావు టీ స్పూన్ వేసుకొని ఈ విధంగా మనం వేసుకున్న స్పైసెస్ అన్నిటినీ కూడా ఇలా కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. టమాటా క్యూరీ నుంచి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని చల్లార్చుకున్న వైట్ రైస్ను ఈ విధంగా టమాటా క్యూరీలోకి వేసుకొని టమాటా క్యూరీ అలాగే రైస్ రెండు కూడా కలిసిపోయే విధంగా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మనకు టమాటా రైస్లోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, నాకు కొద్దిగా ఇంకొద్దిగా ఉప్పు సరిపోలేదు, అందుకోసమని కొద్దిగా సాల్ట్ను వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ను వేసుకొని మరొకసారి కలుపుకొని లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే వేడి వేడిగా టమాటా రైస్ రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన టమాటా రైస్ ఎలా ఉందో. మరి ఈ విధంగా మీరు కూడా టమాటా రైస్ను వేడి వేడిగా అండ్ స్పైసీగా లంచ్ బాక్స్ కోసమని నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన టమాటా ఫ్రైడ్ రైస్ను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.